ఎంత అద్భుతం! నీకు పుట్టిన వారిని, మీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉన్నారండి ఈరోజు? నీకు పుట్టిన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉన్నారా? నీ గర్భాన్ని పుట్టిన బిడ్డలు ఆశీర్వాద, ఒక్కసారి ఆలోచించండి. నీకు పుట్టిన బిడ్డలు, నీవు నవమాసాలు మోసి కన్న బిడ్డలు నీకు ఆశీర్వాదకరంగా ఉన్నారా? ఉండాలి. దేవుని ఆశ ఏంటి తెలుసా? నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను, ఆశీర్వదిస్తాను. వారు బలవంతులుగా ఉంటారట, వారు దీవించబడిన వారుగా ఉంటారట. వారు అంటే భూ సంబంధంగా వారు బలవంతులుగా, దేవుని పిల్లలు ఆశీర్వదింపబడి వారు ఉదయించు సూర్యుని వలె, బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారట వాళ్ళు. ఎవరు? మన సంతతి. ఎండిపోయిన వారుగా కాదు, మరి మోడైపోయిన వారుగా కాదు. మనం ఎలా ఉండాలో తెలుసండి? మన పిల్లలు అన్ని విషయాలలో, సమాజంలో, ఈ లోకములో మన సంతతి, మనకు పుట్టిన వారు ఎలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు అంటే బలవంతులుగా ఉండాలని ఆశపడుతున్నాడు. నాలుగోది ఏంటి చెప్పండి? మరి నీకు ఆశ ఉండాలి, నా కుమార్తె, నా కుమారుడు, నా బిడ్డలు ఆశీర్వదించబడిన వారికి ఉండాలని నీకు ఆశ లేకపోతే దేవుడు ఏమీ చెయ్యలేడు. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, యాకోబు నేను ఎందుకు పిలిచానో తెలుసా? యాకోబు నేను ఎందుకు ఏర్పరచుకున్నానో తెలుసా? యాకోబు నేను ఎందుకు నా సొత్తుగా చేసుకున్నానో తెలుసా? యాకోబు తల్లి గర్భములో నువ్వు పిండముగా ఉండగానే నిన్ను ఎందుకు ప్రతిష్ఠించుకున్నానంటే నీ సంతతిని నేను ఆశీర్వదించాలని, నీ గర్భఫలమును నేను ఆశీర్వదించాలని, నీ యొక్క సంతతి మీద నా ఆత్మను కుమ్మరించాలని. ఎంత గొప్ప ఆశీర్వాదము చూడండి. కాబట్టి దేవుడు నిన్ను ఎందుకు రక్షించాడు తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడు తెలుసా? ఎందుకు తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడో తెలుసా? ఎందుకు యేసు క్రీస్తు తన రక్తమిచ్చి నిన్ను తన సొత్తుగా చేసుకున్నాడు తెలుసా? ఎండిపోయిన భూమి ఫలభరితంగా మారాలని, దప్పి గలవారికి నీవు ఆశీర్వాదకరంగా ఉండాలని యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ వారు వెళ్ళి అనేకులకు దీవెనకరంగా మారారు. ఒక సమరయ స్త్రీ, ఒక పాపములున్న స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ సమరయ పట్టణాన్ని, ఆ ఎండిపోయినటువంటి సమరయ పట్టణాన్ని ఏం చేసింది తెలుసా? పరిశుద్ధాత్మ ప్రవాహంతో నింపేసింది. నిన్ను నన్ను ఎందుకు పిలుచుకున్నాడో తెలుసా? ఏదో ఆదివారం వచ్చి వెళ్ళిపోవడం కోసం కాదు, ఎండిన భూమిని ప్రవాహ జలములతో నింపడానికి.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించడానికి. నాలుగోది ఏంటి తెలుసా? నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను. సాతాను ఆలోచన ఏంటి తెలుసా? నీకు పుట్టిన వారిని నేను శాపగ్రస్తులుగా చేస్తాను, నీకు పుట్టిన వారిని దేశదిమ్మరులుగా చేస్తాను, నీకు పుట్టిన వారిని త్రాగుబోతులుగా చేస్తాను, నీకు పుట్టిన వారిని బానిసలుగా చేస్తాను పాపానికి అంటాడు. నీ ఎవరి కోసం పెంచుతున్నావు నీ పిల్లలను? ఎవరి కోసం? దేవుడు మనల్ని ఎందుకు రక్షించాడంటే, నీకు పుట్టిన బిడ్డలను నేను ఆశీర్వదిస్తాను. ఎంత మంచి దేవుని కలిగి ఉన్నాము, ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నామో చూడండి. దేవుని సంకల్పము, దేవుని ప్రణాళిక ఏంటో తెలుసా? నీకు పుట్టిన బిడ్డలు దేశదిమ్మరులుగా ఉండకూడదు, నీకు పుట్టిన బిడ్డలు శాపగ్రస్తులుగా ఉండకూడదు, నీకు పుట్టిన బిడ్డలు బానిసలుగా ఉండకూడదు పాపానికి. నీ గర్భమున పుట్టిన బిడ్డలు దేశమును స్వతంత్రించుకుని ఆశీర్వదించబడిన వారుగా ఉండాలి. ఇది దేవుని ప్రణాళిక. కానీ ఈరోజు నీకు అర్థం కావట్లేదు. వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి, వ్యర్థమైన సినిమాలు చూస్తూ, వ్యర్థమైన సీరియల్ చూస్తూ, నా బిడ్డలు శాపగ్రస్తులు అయిపోయినా పర్లేదు, నా బిడ్డలు త్రాగుబోతులు అయిపోయినా పర్లేదు, నా బిడ్డలు తిరుగుబోతులైనా పర్లేదు, నేను మాత్రము నా శరీరాన్ని పాపంతో నింపుకోవాలనుకుంటున్నారు చాలామంది. ఏమవుద్ది? ఏమి విత్తుతావు అదే పంట. ఈరోజు వర్తమానం ద్వారా నీవు నేను మనము ఆలోచించండి. నాకు పుట్టిన బిడ్డలు దీవించబడాలని నా తండ్రి ఆశపడుతున్నాడు. నా గర్భమున పుట్టిన బిడ్డలు బలవంతులుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నేను ఎందుకు ఇంకా పాపాన్ని ప్రేమించాలి? ఇంకా ఎందుకు వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టాలి అని నువ్వు దేవుని తట్టు తిరిగితే, అప్పుడు దేవుడు నిన్ను ఎందుకు రక్షించాడో, దేవుడు నీ కొరకు ఎందుకు ప్రాణం పెట్టాడో, ఎందుకు తన రక్తం ఇచ్చి నిన్ను తన స్వాస్థ్యముగా చేసుకున్నాడో, ఎందుకు తన రక్తం ఇచ్చి నిన్ను కొని తన సొత్తుగా చేసుకున్నాడో, ఆ ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చబడతాయి. నువ్వెందుకు మనం శాపగ్రస్తులుగా ఉండాలి చెప్పండి? ఒకసారి ఆలోచించండి. రిస్టోర్ చేస్తాడండి. ఎండిపోయిన నీ ఆర్థిక పరిస్థితులు, ఎండిపోయిన నీ కుటుంబ పరిస్థితులు, ఎండిపోయిన నీ ఆత్మీయ స్థితిని అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమ్మరింపు వచ్చినప్పుడు మరలా ఎండిన స్థితి అంతా కూడా, ఆ మోడైపోయిన స్థితి అంతా కూడా ఆశీర్వాదకరంగా మారిపోద్ది. కాబట్టి దయచేసి దేవుని సంకల్పంలోకి రావాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవుని సంకల్పంలోకి రాలేదు. దేవుని దూషించారు, ప్రభువును దూషించారు, ప్రభుని అవమానపరిచారు, ప్రభుని గాయపరిచారు, ప్రభు ముఖం మీద ఉమ్మేశారు, కొరడాలతో కొట్టారు. మరి ఆయన చేతులతో ఆయనను మరి గుద్దునట్లుగా చూస్తున్న పిడిగుద్దులతో. వాళ్ళకి దేవుని సంకల్పం అర్థం అర్థం అవ్వలేదు. కానీ అన్యజనులమైన మనకు అర్థమైంది. నీవు నేను మనము ఎండిపోయిన స్థితిలో ఉండొద్దండి.
నీ సంతతి శాపగ్రస్తులుగా ఉండొద్దు, నీ సంతతి ఆశీర్వదించబడిన సంతతిగా ఉండాలి. ఈ కుటుంబము యెహోవా చేత దీవించబడిన కుటుంబముగా ఉండాలి. నా కుటుంబము దేవుని చేత దీవించబడిన కుటుంబముగా ఉండాలి. ఎంతమందికి అర్థం? అది దేవుని ప్రణాళిక, అది దేవుని సంకల్పం. అందరూ కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు మమ్మల్ని ఎందుకు పిలిచావో, ఎందుకు ఏర్పరచుకున్నావో, ఎందుకు ఎన్నుకున్నావో, ఎందుకు నిర్మించావో, సృజించావో, తల్లి గర్భములో రూపింపక మునిపే మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నారు ప్రభువా. వచ్చిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి, దీవించమని, ఆశీర్వించమని, వర్ధలు చేయమని ఆ ప్రభును రక్షకుడని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమలాడుచున్నాము తండ్రి.